తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ గిరిజ. కార్తీక మాసంలో మాత్రమే మనకు కొన్ని కొన్ని విషయాలు ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి, తెలుసుకుంటూ ఉంటాం. ఎందుకంటే కార్తీక మాసం యొక్క విశిష్టత ఎంత ఉందో ఆ మాసంలో వచ్చే కొన్ని కొన్ని ప్రాముఖ్యత కలిగిన రోజులు కూడా కొన్ని ఉంటాయి. సో అలాంటిదే అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమిని పోలీస్ వర్గం అంటారు. అసలు ఈ పోలీస్ వర్గం అంటే ఏంటి, ఆ రోజు ఏమైనా పాటించే నియమాలు ఉంటాయా, ఇలాంటి విషయాలని తెలియజేయడానికి ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. గురువు గారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అంటే గురువుగారు, అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమిని పోలీస్ వర్గం అంటారు. అది కూడా కేవలం మనం ఈ కార్తీక మాసంలో మాత్రమే చూడగలుగుతాం. అసలు ఏంటి గురుగారు ఈ పోలీస్ వర్గం అంటే ఏంటి? ఆ రోజు పాటించిన పాటించాల్సిన నియమాలు ఏమైనా ఉంటాయా? పూజా విధానాలలో ఏవైనా అంటే ప్రత్యేకతలు ఏమైనా ఉంటాయా గురువుగారు?
పోలి స్వర్గము అని చెప్పి అంటే దీనికి ప్రధానమైనటువంటి ఆధారభూతమైనటువంటి జానపద కథలలో ఒక కథ ఉంది.
ఓకే గురువుగారు.
అంటే ఒక రజక రజక స్త్రీకి ఉన్నటువంటి కోడళ్ళు, ఐదుగురు కోడళ్ళలో చిన్న కోడలు పోలమ్మ. ఆమెకి ఆమె ఈ కార్తీక మాసాన్ని యథాశక్తి కాకుండా మనస్సుని అర్చించి పూజ కార్యక్రమాలు శివానుగ్రహానికి పాత్రులైంది కాబట్టి పాడ్యమి అనగా కార్తీక మాసం అంతా అయిపోయిన తర్వాత పాడ్యమి రోజున యథాలాభంగా నెల రోజుల పాటు శివపూజ చేసుకుని పాడ్యమి రోజున కూడా అవి శివపూజ చేసుకోవడం వల్ల దేవదూతలు వచ్చి ఆమెని స్వర్గానికి తీసుకొని పోయినటువంటి సంఘటన ఇది. సాటి స్త్రీ మహిళా మూర్తులందరికీ కూడా వర్తిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు పుణ్యవ్రతాలు, నోములు, నక్తములు, ఉపవాసములు ఇలా అనేక విధాలుగా పూజాది కార్యక్రమాలు చేసుకుని ఈశ్వరానుగ్రహాన్ని పొందినటువంటి వాళ్ళందరూ కూడా ఈ పోలిని ఆదర్శంగా తీసుకొని ఆమెకు కలిగినటువంటి స్వర్గలోకాధిపత్యము అనగా స్వర్గ స్వర్గలోక నివాస స్థానము మాకు కూడా కలగాలి అని చెప్పి ఈ విధంగా నెల రోజుల పాటు కూడాను పూజలు చేసేటువంటి ఆచారం కూడా ఉంది. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఎంతోమంది స్వర్గాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. స్త్రీలలో స్వర్గాన్ని పొందినటువంటిది చెప్పుకునేటువంటి కథ ఇది ఒక్క కథనే. అంటే ఎంతోమంది పొందిన కథలు ఉన్నాయి, కానీ ప్రత్యేకించి పోలమ్మకు జరిగినటువంటి అదృష్టము మనకి కూడా కలగాలనే తాపత్రయంతో ఎక్కువ మంది ఈ యొక్క, ఎందుకంటే మనిషికి కావాల్సింది స్వర్గమే కదమ్మా. స్వర్గం అంటే ఏంటి? సుఖ సంతోషాదులతో ఉండడం. ఇక్కడ మనం సైంటిఫికల్గా ఆలోచించాల్సింది ఏంటనంటే అక్కడ కథ రూపంలో మనకు స్వర్గము నరకం అనేటువంటి దాని గురించి వర్ణిస్తారు. స్వర్గం నరకం అంటూ ఎక్కడా లేవు, ఈ లోకంలోనే ఉన్నాయి.
కాబట్టి స్వర్గం అంటే ఏంటి? చీకు చింత లేని జీవితం, అన్ని అవసరాలు సకాలానికి తీరిపోయే జీవితం ఇది. కాబట్టి స్వర్గం అనేటువంటి అర్థము ఈ విధంగా మనం అన్వయించుకొని ఏ మహిళ అయితే ఈ నెల రోజుల పాటు పూజాది కార్యక్రమాలు చేసుకుంటుందో అలాంటి స్వర్గంతో సమానమైనటువంటి ఇలలో వైభవోపేతమైనటువంటి జీవితం ఆ మహిళలకు దొరుకుతుంది. కాబట్టే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈ పోలి స్వర్గము వదిలి జరిగినటువంటి సందర్భంగా కార్తీక మాసమంతా నెల రోజుల పాటు ఉపవాస దీక్ష తీసుకొను దీపారాధన చేసిన వాళ్ళు, అలాగే సంబంధించినటువంటి దేవతా అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఉంటారు. అంటే విష్ణు దా విష్ణువుకి కేశ ఈశ్వరునికి సంబంధించినటువంటి మాసము కదా. ఇటు విష్ణుపరంగా విష్ణు భక్తి ఉన్నటువంటి వాళ్ళు, శివపరంగా ఈశ్వరుని పట్ల భక్తి ఉన్న వాళ్ళు నెల రోజుల పాటు కార్తీక మాసంలో పూజాది కార్యక్రమాలు చేసి ఉంటారు. అటువంటి వాళ్ళు దీన్ని కంటిన్యూషన్గా మార్గశిర పాడ్యమి రోజున కూడా అదే విధానాన్ని అనుసరించినట్లయితే తప్పకుండా వాళ్ళకి ఆ యొక్క మాస రోజుల పాటు చేసినటువంటి పూజ సంపూర్ణ ఫలితం దక్కుతుంది.
అయితే గురుగారు, అంటే మాసం రోజుల చే చేసిన పుణ్యఫలం ఈ రోజు కూడా చేస్తే కంటిన్యూగా వస్తుంది అంటున్నారు కదా, మరి ఆ రోజు పూజా విధానాల్లో ఎలా ఏ విధంగా పూజలు చేయాలి అంటారు గురుగారు?
చక్కగా ఇక్కడ ఒకటి చాలా క్లియర్గా మనకు చెప్పబడినటువంటిది ఏంటంటే, ఈ నెల రోజుల పాటు పూజాది కార్యక్రమాలు చేసిన వాళ్ళు అయిపోయింది కదా అని చెప్పేసేసి కాకుండా మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున, ఈసారి సోమవారం వచ్చింది, చాలా విశేషము, పైగా జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకున్నటువంటిది. కాబట్టి ఆ రోజున ఉదయాన్నే మళ్ళీ బ్రహ్మముహూర్త కాలంలో స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని చక్కగా ఈశ్వరుని ఆరాధన చేసేవాళ్ళు శివ శివాష్టోత్తరము, శివ సహస్రనామం, విష్ణు అష్టోత్తరము, విష్ణు సహస్రనామ పారాయణము అవన్నీ చేసుకొని నైవేద్యము, పాలు, ఇతర పండ్ల పదార్థాలు నైవేద్యంగా పెట్టవచ్చు. పెట్టిన తర్వాత ఇక్కడ చేయాల్సినటువంటిది ఏంటంటే, ఇక్కడ ఒక విశేషం ఉన్నది. నెల రోజుల పాటు కార్తీక మాసం చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు.
అవును గురువుగారు.
కాబట్టి కొంత నెల రోజుల్లో కొన్ని ఇబ్బందులు వచ్చి మహిళలు ఇబ్బందులు పడి ఆ నాలుగు రోజులు ఋతుక్రమం వచ్చి ఇబ్బంది పడి చేసుకోలేని వాళ్ళు ఉంటారు. కాబట్టి దాన్ని సంపూర్ణత చేసేటందుకోసమై ఈ యొక్క ఆ పోలి పాడ్యమి అనగా మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపారాధన చేయాలి. ఆవు నేతితో ముంచినటువంటి ముప్పై ఒత్తులతో దీపారాధన చేయాలి. చేసిన తర్వాత ఈ పాడ్యమి ఉన్నటువంటి సందర్భంలోనే చేయాలి. పాడ్యమి సుమారు మధ్యాహ్నం పదకొండు చిల్ల పన్నెండు చిల్లరకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఏం చేయాలి? పదకొండు లోపలనే సూర్యోదయం అవుతుండగానే ఇవన్నీ పనులన్నీ పూర్తి చేసుకొని దీపారాధన చేసి, కొంతమంది విశేషంగా పిండి దీపములు అనేటువంటివి పెడతారు ఎక్కువగా. అలాగే అవకాశం ఉంటే నదీ తీర ప్రాంతంలో ఉన్నవాళ్ళు, చెరువులు సరస్సులు ఉన్న వాళ్ళైతే ఆ రోజున ఆ చెరువు గట్టు దగ్గరనో స్నానం ఆచరించారు, నదీ తీరంలో స్నానం ఆచరించారు. లేకపోతే ఆ రోజున ఇంట్లోనైనా కానీ నీటిలో కానీ బావి నీటిలో కానీ ఆచరించవచ్చు. ఆచరించిన తర్వాత అప్పుడు ఈ నీటిలో ఆ పారాయణం అన్నీ చేసుకుంటారు కదా, శివ సహస్రనామం, విష్ణు సహస్రనామ పారాయణం అయిన తర్వాత అరటి దొప్పలలో మళ్ళీ దీపారాధన చేసి నీటిలో వదులుతూ ఆ మూడు సార్లు ఆ విధమైనటువంటి పుణ్య ఫలితం మాకు దక్కాలనే సంకల్పం చేసుకొని ఒకసారి పోలిని గుర్తు మనసులో పోలికి జరిగినటువంటి వృత్తాంతము లీలగా వృత్తాంతము, ఆమెకు జరిగినటువంటి పుణ్యము అవన్నీ లీలగా గుర్తు చేసుకొని మూడు సార్లు ఆ విధంగా బకెట్లో కానీ లేదా నదుల్లో కానీ వదిలితే ఆ అరటి డొప్పలో పెట్టిన దీపాన్ని వదలాలి. అలా ఆ విధంగా మూడు సార్లు తొయ్యాలి. ఆ విధంగా చేసి నమ్మ దీపానికి నమస్కారం చేసుకొని ఇంటికి వస్తే కార్తీక మాసము పుణ్య ఫలితం అంతా కూడా వాళ్ళకు దక్కుతుంది. ఆ సమయంలో ఆ ప్రదోష ఆ ఉషస్సు సమయంలో ఈ పోలికి సంబంధించినటువంటి గాథని కూడా ఒకసారి చదువుకోవాలి. ఏంటా గాథ? పూర్వము ఒక రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళు ఉన్నారు. ఈ ఐదుగురు కోడళ్ళలో చిన్న కోడలైనటువంటి పోలమ్మ అనే ఆమెకి ఎక్కువ భక్తి. ఆ భక్తి చూసి అత్తగారు ఇతర కో ఆ తోటి కోడళ్ళు ఈర్ష్య అసూయ పడేవాళ్ళు. అంటే వాళ్ళు కూడా భక్తి పరురాళ్ళే అందరూ కూడా, కానీ వాళ్ళకన్నా ఈమె ఎక్కువగా మనస్సుతో భక్తితో ఆ ఈశ్వరుని ఆరాధన చేస్తున్నటువంటి సంబంధించి ఇక మా తరతర మనకు పరిపరి విధాలుగా సమయం వచ్చినప్పుడల్లా కార్తీక మాసం ఎప్పుడు వస్తుందో, కార్తీక మాసం ఎప్పుడు వస్తుందో అత్తయ్య అనే అక్కలతోనూ ఈ అత్తయ్యతోనూ పరిపరి విధాలుగా చర్చించుకుంటూ ఉండేది. వామ్మో కార్తీక మాసం వచ్చిందనంటే ఈమె ఎంతో పుణ్యం సంపాదించేసుకుంటుంది, కాబట్టి ఆ పుణ్యం ఏదో మనం సంపాదించుకోవాలి, ఎటువంటి పుణ్యం కూడా ఈమెకి దక్కకుండా చెయ్యాలి అని చెప్పి ముందుగానే అనుకున్నటువంటి పథకం ప్రకారం కార్తీక మాసం ప్రారంభం అవ్వడంతోనే ఈ ఐదుగురిలో ఆమెను మాత్రము పక్కకు పెట్టి మిగిలిన నలుగురు కోడళ్ళని తీసుకొని అత్తగారు నది స్నానానికి వెళ్ళిపోవడం, ఉదయాన్నే ఇంటిలో బండెడు పని చాంతాడంత పని అంతా కూడా ఆ చిన్న కోడలికి పోలమ్మకి అప్పగించడం, తద్వారా ఆ పనులన్నీ చేసుకునేసరికి ఆ పూజ చేసుకునే అవకాశం ఉండదు కదా అని భావించారు. కానీ పని చేసుకుంటూ కూడా శివనామస్మరణ దైవనామస్మరణ కూడా విడవకుండా భక్తితో చేసుకునేది ఆ పోలమ్మ. అయితే ఈ కార్తీక మాసము దీపారాధన అంటే విశేషం కదమ్మా, మరి దీపారాధన ఎలా చేసిండొచ్చు అని కూడా చాలామందికి వస్తుండొచ్చు సంకేతం. కాబట్టి ఏంటనంటే ఇంట్లో ఆ కాలంలో పత్తి చెట్లు ఇంట్లో ఉండేటివి కాబట్టి పత్తి చెట్టు నుంచి వచ్చినటువంటి పత్తిని తీసుకొని అప్పటికప్పుడు తీసుకొని వెన్న చిలుకుతారు కదా ఇంట్లో, ప్రతి ఇంట్లో ఇప్పుడంటే వెన్న వెన్న లేదు, కానీ ఆ కాలంలో వెన్న చిలికేవాళ్ళు. ఆ వెన్న చిలికిన తరువాత కవ్వాన్ని పక్కకు పెడతారు కదా, ఆ కవ్వానికి అంటుకున్నటువంటి వెన్నని ఆ పత్తికి రంగరించి ఆ దేవుని దగ్గర దీపారాధన చేసేది.
అవును గురుగారు.
అయితే ఈ దీపారాధన ఆ తోటికోడలందరూ అత్తతో సహా స్నానం ఆచరించి ఇంటికి వస్తారు కదా, ఆ వచ్చే సమయంలో ఎక్కడ చూస్తారని చెప్పి ఆ దీపారాధన కనబడకుండా ఒక గంపని బోర్లించేది. ఆ విధంగా భక్తి ప్రపత్తులతో నెల రోజుల పాటు చేసేది. ఇంటికి వచ్చేసరికి ఈమెం పూజలు చేయలేదు, మనమే పూజలు చేసాం, మనమే దేవుడు మనల్ని అనుగ్రహించాడు అని చాలా సంతోషంగా ఉండిపోయారు. ఈ నెల రోజుల పాటు అత్యంత భక్తి ప్రపత్తులతో చేసినటువంటి విధానాన్ని చూసినటువంటి దేవదూతలందరూ కూడా, ఆ దేవదూతలు పాడ్యమి రోజున ఇంటి ముందర పుష్పక విమానం దిగింది. అంటే స్వర్గానికి తీసుకుపోయేటువంటి విమానం దిగింది. వాళ్ళు ఆ తోటి కోడళ్ళు అత్తగారు ఏమనుకున్నారంటే, మన కోసం ఏమన్నా నెల రోజుల పాటు మంచిగా నదీ స్నానం చేసాం, దీపారాధన చేసాం, ఆ ఈశ్వరునికి అనేక విధాలుగా కొలిచాం మనం, మన కోసమే వచ్చింది రా అక్కడ విమానం ఎక్కుదాం రా అని చెప్పి ఆ తోటి కోడళ్ళు ఎక్కుతూ ఉంటుంటే వాళ్ళందరినీ మీరు కాదు, మీరు పక్కకు నడవండి, ఎక్కాల్సింది పోలమ్మ అని చెప్పి పోలమ్మని పిలిపించుకొని పోలమ్మని ఎక్కి ఎక్కించుకున్నారు.
వీళ్ళు అనుకుంటారు
ఎక్కించుకొని ఇక పోదామని అనుకుంటుంటే ఆ పోలమ్మకి స్వర్గలోకానికి వెళ్ళడానికి అర్హత ఉండకూడదు, మనతో పాటు ఇక్కడ ఉండాలని చెప్పి అత్తగారు అసూయపడి ఆ పోలమ్మ కాల్ని పట్టుకొని ఏలాడారు. ఆ అత్తగారిని పట్టుకొని మిగతా నలుగురు కోడళ్ళు ఏలాడారు. ఆ వాళ్ళందరూ కూడా దేవదూతలందరూ కూడా నువ్వు కాదని చెప్పాం కదమ్మా అని చెప్పి వాళ్ళని తోసేశారు. ఆ విధంగా ఆమె బొందితోనే స్వర్గాధిపత్యం పొందింది. వీళ్ళు మాత్రం ఇక్కడే ఉండిపోయారు.
ఇక్కడే ఉండిపోయి
అంటే ఈర్ష్య అసూయలతో కోరికలతో, దీని అర్థం ఏంటంటే ఈ పోలమ్మ కథ ద్వారా మనం తెలుసుకోదలిచినటువంటిది ఈ యొక్క ఈర్ష్య అసూయలతో కానీ లేదా కోరికలతో కానీ కార్తీక మాసం వ్రతం అనేటువంటిది చేయకూడదు.
భక్తి శ్రద్ధలు.
సైద్ధాంతిక పరంగా భక్తితో మనస్సుని అర్పించుతూ చేయాలి. ఆ విధంగా ఇప్పుడు మక్కాలో ఉన్నటువంటి శివలింగం ఎక్కడిది ఆ ఉన్నటువంటిది శుక్రాచార్యుడు, రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్యుడు మనస్సుని అర్పించి ఐదు వేల సంవత్సరాలు కంటితో అభిషే అభిషేకం చేసుకుంటూ వచ్చాడు. ఆ ఈశ్వరుడు మెచ్చి ఆ లింగాన్ని ప్రసాదించాడు. అది దాని కథ. అంటే ఏంటంటే దీని అర్థం ఏంటంటే మనకు పరిపరి విధాలుగా ఏ దేవతారాధనలో అయినా కానీ మూఢభక్తి మరియు మనస్సుతో అర్చించి చేసేటువంటి భక్తే ప్రధానము తప్ప నీవు కనిపించేటువంటి వస్తువులతోనో ఆడంబరంగా నేను ఈ పూజ చేస్తున్నాను ఖచ్చితంగా నాకు ఇది కావాలి అని చెప్పి సంకల్పం చేసుకునే భక్తి వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు అని చెప్పి తెలిపేటువంటిదే ఈ పోలమ్మ కథ వృత్తాంతంగా మనం తెలుసుకోవచ్చు. వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ పోలీస్ వర్గం సంబంధించినటువంటి పురస్కరించుకొని ఆ రోజున పుణ్యతిథిగా భావించుకొని జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకు మరియు గోచారరీత్యా వృషభ బిందున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలు గోకర్ణంలో కానీ శ్రీశైలంలో కానీ డిసెంబర్ రెండవ తారీఖు రోజున పీఠమాధ్వర్యంలో పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
అయితే గురుగారు, ఇప్పుడు ఈ కార్తీక మాసానికి ఎంత పవిత్రత ఉందో ఆ తదుపరి వచ్చే పాడ్యమి రోజు కూడా అంత పవిత్రత, అంత ప్రత్యేకత ఉంది అంటారు.
అంతంత పవిత్ర ఉందమ్మా. అందుకనే ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి రోజున అర అరటి డొప్పల్లో ఏ విధంగానైతే దీపారాధన చేస్తారో ఆ విధంగా కూడా పాడ్యమి రోజున పోలీస్ వర్గం పొందినటువంటి రోజున ఆ విధంగా చేయాలి.
పాడ్యమి రోజున చేయాలి,
ముఖ్యంగా ఎక్కువ ఎక్కువగా చాలామంది పిండి దీపారాధనలు చేస్తారు. ఇంకా చెప్పాలి అని అంటే ముప్పై ఒత్తులతో దీపారాధన ఖచ్చితంగా ఆ రోజున చెయ్యాలి.
ఇంట్లో చేయాలంటారు.
ఇంట్లో చేయాలమ్మా.
ఓకే గురుగారు.
ఇంట్లో ఇప్పుడు నది నదులలో వదలాలి, లేదు ఇంట్లోనైనా చేసుకోవచ్చు.
అవును,
ఇప్పుడు నదులు స్నానం చేసే అవకాశం లేదు, నదులలో దీపంని వదిలే అవకాశం లేదు. మరి ఎట్లా అంటారు?
లేదు.
ఒక బకెట్లో కానీ గంగాళంలో కానీ లేదా దేంట్లైనా కానీ నీరు పెట్టి ఆ విధంగా నీటిలో అరటి ఆ దీపారాధన వెలిగించినటువంటి అరటి డొప్పల్ని పెట్టి మూడు సార్లు ఈ విధంగా తోస్తే ఆ విధమైనటువంటి ఫలితమే వస్తుందమ్మా. నదీ స్నానం చేయలేకపోయినా మామూలు స్నానమైనా చేసినా అదే ఫలితం వస్తుంది. కాకపోతే ఆ చుట్టుపక్కల పారే నదిని ఒకసారి నమస్కారం చేసుకొని స్నానం ఆచరిస్తే అదే వస్తుంది. ముఖ్యంగా ఆ రోజున బ్రాహ్మణులకి స్వయం పాక దానం ఇవ్వాలి.
ఓకే.
వీలైతే వస్త్రము కానీ వస్త్రము స్వయం పాక దానము తగు దక్షిణ బ్రాహ్మణులకి ఇవ్వాలి. ఎందుకనంటే ముప్పై రోజులు నీవు పూజ చేసుకున్నావు కదా, అందరూ చేసుకుని ఉంటారు.
అవును.
ఆ ముప్పై రోజుల పాటు పొందినటువంటి పుణ్యము అన్నదానంతో సమాప్తమవుతుంది. కాబట్టి మీ ఇంటికి ఆశ్రయించుకున్నటువంటి పురోహితుడికి కానీ లేదా మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయంలో ఉండేటువంటి అర్చక స్వాముల వారికి కానీ ఆ పాడ్యమి రోజున వెళ్ళి వారికి కావలసినటువంటి స్వయంపాక దానములు దక్షిణ వస్త్రములతోనే ఇవ్వండి. లేదు ఇది చేసుకొని ఇంకా శక్తి ఉంది అని అంటారా, అన్నదానం చేయండి. లేదండి మేము బ్రాహ్మణులకి ఇవన్నీ చేయము, సామాన్య మానవులు ఏం గొప్పవాళ్ళు కాదా అని అంటారా, సామాన్య మానవులకి అన్నదానం చేయండి, తప్పేమీ లేదు.
ఏ విధంగా చేసినా దానం.
శాస్త్ర ప్రకారం ఏంటంటే బ్రాహ్మడికి విశ విశేషం అని చెప్పబడింది తప్ప బ్రాహ్మణులకి అన్ని చేయాలి, మిగతా కులస్తులకి ఎవరికి చేయాలి, అనాథలు ఉంటారు, అడుక్కునే వాళ్ళు ఉంటారు, అభాగ్యులు ఉంటారు, వాళ్ళకి చేయకూడదు అని కాదు. అక్కడ పూర్వకాలంలో అందరూ ధనంతో ఉన్నారు. ఇవన్నీ వ్రతాలు నియమాలన్నీ ఏర్పరిచినప్పుడు బిచ్చగాళ్ళంటూ ఎవరూ లేరు కాబట్టి వ్రతాలలో అందరూ మనుషులు సమానమే.
లేదు.
అందులో ఉన్నతమైన స్థితి బ్రాహ్మణుడు కాబట్టి బ్రాహ్మణుడికి చేయమని చెప్పి శాస్త్రం చెప్పుకుంటూ వచ్చింది.
బ్రాహ్మణులు
యుగ యుగాల నుంచి అది ఆచరిస్తూ వస్తున్నారు. కలియుగ ప్రమాణాన్ని అనుసరించి బిచ్చగాళ్ళు కానీ కావచ్చు, లేకపోతే అభాగ్యులు కావచ్చు, కటిక దరిద్రముతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి చేసిన మానవ సేవే మాధవ సేవ పుణ్యమే తప్ప ఏమీ కాదు.
పుణ్యమే.
వీళ్ళకి చేయాలని నియమం లేదు. శాస్త్ర ప్రకారాన్ని అనుసరిస్తూ బ్రాహ్మణుడికి స్వయంపాక దానం ఇచ్చి మీ శక్తి కొలది మీకు ఇష్టరీతిగా ఎక్కడైనా కానీ అన్నదానం చేయవచ్చు. తద్వారా ఏమవుతుందనంటే సంపూర్ణమైనటువంటి దేవతానుగ్రహాన్ని పొందిన వాళ్ళమవుతామని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే గురుగారు, అయితే ఆ రోజు అంటే శివుడికి కానీ విష్ణువుడు కానీ వాళ్ళని నమస్కరిస్తూ సహస్రనామాలు ఏది పఠించినా కూడా అంత మంచి జరుగుతుంది అంటారు గురుగారు. ఏది చదివినా మంచిదే అంటే.
వాస్తవమ్మా, ఏదైనా మంచిదేనమ్మా.
ఓకే గురుగారు, అయితే పోలీస్ వర్గం అనేది నిజంగా చాలా మందికి తెలియని విషయం, ఎందుకంటే ఇది కేవలం కార్తీక మాసంలో మాత్రమే వచ్చేది. సో పోలీస్ వర్గం కథ, పోలమ్మ గురించి ఆవిడ ఎలా స్వర్గప్రాప్తి పొందారు అనే కథని చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.